స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
YCP జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎమ్మెల్యే శివకుమార్లకు కొత్తగా రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చిందా అని విమర్శించారు janasenaparty జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు. ఇటీవల వైసీపీ నాయకులు తెనాలి నియోజకవర్గంలో పర్యటించి రైతుల దగ్గరికి వచ్చాం, రైతుల బాధలన్నీ వినేశాం, రైతులకు చాలా అన్యాయం జరిగిపోతుందంటూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారని తీవ్రంగా ఖండించారు. జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రైతులు ఇన్నాళ్లకు గుర్తుకొచ్చారా మీ ఇద్దరికీ అంటూ ఎద్దేవా చేశారు. మీ 5 ఏళ్ల పాలనలో ఎప్పుడైనా పొలం గట్టల దగ్గరకు వచ్చారా అంటూ విమర్శించారు. మాజీ ఎమ్మెల్యేని ఉద్దేశించి మాట్లాడుతూ, గతంలో జగనన్న కాలనీల పేరిట రైతుల దగ్గర పొలాలు ఎంత కొన్నావు, ప్రభుత్వం దగ్గర ఎంతగా చేశావు, నువ్వా రైతుల గురించి ప్రేమగా మాట్లాడేది అంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. మీరు ప్రభుత్వం నుండి దిగిపోయే నాటికి 1600 కోట్ల రూపాయలు రైతులకు అప్పు పెట్టి పారిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఛార్జ్ తీసుకున్న వెంటనే రైతులకు అప్పు తీర్చిన సంగతిని గుర్తు చేశారు. నాదెండ్ల మనోహర్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉంటే ఇప్పుడు తెలుస్తుంది ప్రజలకి సివిల్ సప్లై మంత్రి అంటే ఏంటి, ఎలా ఉండాలి అని. గతంలో పౌర సరఫరాల శాఖ మంత్రి అంటే ఎవరికైనా తెలుసా అంటూ విమర్శించారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలా సహకరిస్తూ ధాన్యం కొంటూ వెంటనే వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేస్తుంటే వారవలేక బురదల్లే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డారు వెంకటేశ్వరరావు. ఈ విలేకరుల సమావేశంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
మేము ఎప్పుడూ కూడా ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో ఉన్నాం తప్పితే మీకులాగా దోచుకుందామనే ఆలోచన ఏనాడు చేయలేదండి. దయచేసి మీరిద్దరూ కూడా గమనించుకోండి. ప్రజల దగ్గరకు వచ్చి ఏదో ప్రజల మీద రెచ్చగొట్టే ప్రయత్నం చేద్దామన్నా ప్రజలు రెచ్చిపోరు. ఎందుకంటే మిమ్మల్ని చీకొట్టినటువంటి ప్రజలు మీరు చెప్పంగానే నమ్ముతారనుకుంటే మీ యొక్క అమాయకత్వం. అందుకని మళ్ళా ఇంకోసారి చెప్తున్నాము, మనోహర్ గారు ఏ రకంగా పనిచేస్తున్నారో ప్రజలకు తెలుసు, మనోహర్ గారు ఏ రకంగా చేయాలో ఆయనకి తెలుసు. ఎందుకంటే ఆయనకి ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ లాంటిది, మీకులాగా సంపాదించుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి కాదు. కనుక మీరు దయచేసి ఎప్పుడూ కూడా మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఇక్కడి నుంచి కూడా మనోహర్ గారి మీద ఏదో మీరు బురద జల్లాలనే ప్రయత్నం చేస్తే మీ మీద టన్నుల కొద్ది మీ మీద పడుతుంది తప్పితే ఆయన మీద కించిత్ ఒక్క డ్రాప్ కూడా ఆయన మీద పడదని చెప్పేసి మీరు ఇద్దరు కూడా గమనించండి. మరీ ముఖ్యంగా రాంబాబు గారు చెప్తున్నా, ఏదో ఎటకారంగా మాట్లాడుతున్నావు, నీ బంతా ఎటకారం కాబట్టి ఏదో హాయ్ అని చెప్తే ఒక నెంబర్ ఇచ్చారు, హాయ్ అనగానే వచ్చేస్తాం మేము స్పందిస్తామని చెప్పాడు, కానీ మేము హాయిలని పెడితే ఎక్కడా రాలేదని. నాకు డౌట్ వస్తుంది ఏంటంటే, నువ్వు ఎవరికి పెట్టావు హాయ్ అని, నువ్వు ఎవరికి పెట్టావో ఎవరికి పెట్టావు ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు. ఎందుకంటే మనం హాయిలు పెట్టేది వేరే వాళ్ళు కదా, వాళ్ళకి పెడితే రాదు. మనోహర్ గారు ఒక నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి పెడితే తక్షణమే స్పందిస్తున్నాము. అది రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ తెలుసు. అందుకని నీ హాయిలు ఇక్కడ మేము పెట్టే హాయి ఒకటి కాదు రాంబాబు గారు, దయచేసి నీ హాయి వేరే ఉంటుంది, ఆ హాయికి నువ్వు పెట్టుకున్నా ఉంటావు గబక్కన మర్చిపోయి. అందుకని ఒకసారి తెలుసుకుని మాట్లాడని చెప్తే, ఇష్టానుసారంగా ఏదో వచ్చాము మాట్లాడాలని చెప్తే ప్రజలు చేత్కరించుకుంటారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. కూటమిలో ఉన్నటువంటి నాయకులందరి లక్ష్యం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మంచి చేయాలి, మరీ ముఖ్యంగా రైతాంగానికి ఏ రకంగా మంచి చేయాలి మేము ఆలోచిస్తున్నాం. వాళ్ళకి మద్దతు ధర ఇస్తాము, మద్దతు ధరకే కొంటున్నాము. ఇవాళ ఎక్కడో కొంతమంది ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా దళారులకు అమ్మితే దళారుల దగ్గర రేటు తక్కువ వస్తుంది, అది కూడా సెట్ రేట్ చేస్తాం. రానున్నటువంటి రోజుల్లో మీ కాలంలో కంటే కూడా ఎక్కువ రేటుకి రైతులకు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నాల్లో మేము ఉన్నాం. మాకు ప్రభుత్వంలోకి వచ్చి గడిచిన 6 నెలల్లోనే మేము మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ చేశాం. ఆ యొక్క దుగ్ధతో మీరు వచ్చి ఏదో మాట్లాడాలనుకుంటే ప్రజలు జీ కొడతారు. ఒకసారి గుర్తు తెచ్చుకోండి అని చెప్పేసి మరొకసారి చెప్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తున్నాం, ఎవరూ కూడా చింతించవలసిన పనిలే. కూటమి మీకోసమే వచ్చింది, మీకోసమే పనిచేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఏ రకంగా రైతు రాజు అనే నానుడు ఏదందో నిజంగా రాజును చేర్చి చూపించాలని ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా రైతులందరూ కూడా రాజును చేస్తాము. ఎవరూ కూడా మీరు బాధపడవలసిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి అని చెప్పేసి ప్రజలకు అందరికీ చెప్తూ జై హింద్, జై జనసేన. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో గతంలో వాళ్ళు నాశనం చేసినటువంటి పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్దుతూ ఒక్కటొక్కటిగా ప్రజలకి ఏ రకంగా మంచి చేయాలనే ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటే వాళ్ళు ఏది దొరకలేదు కాబట్టి ఏదో ఒకటి దొరకాలన్నట్టుగా ఏదో రైతులకి అన్యాయం జరిగిపోతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా చాలా లాభం చేకూరింది. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే చాలా అన్యాయం జరుగుతుంది రైతులకందరికీ అంటూ గగ్గోలు పెడుతూ గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ అంబటి రాంబాబు గారు, అలానే తెనాలి నియోజకవర్గ గతంలో ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే గారు అయినటువంటి శివకుమార్ గారు కొత్తగా పాపం వీళ్ళకి రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చి ఎక్కడికి పోయారట 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితము. ఏదో మేము రైతులందరి దగ్గరికి వచ్చేసాం, రైతుల బాధలందరూ వినేసాం, రైతుల బాధలు విపరీతంగా చెప్పుకున్నారు మా దగ్గర. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంలోని పెద్దలు, మరీ ముఖ్యంగా తెనాలి నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి పెద్దలు మనోహర్ గారు ప్లస్ సివిల్ సప్లై శాఖలో ఉన్నారు, చాలా అన్యాయం జరిగిపోతుంది వీళ్ళ వల్ల అంటూ ఏదో మీడియా ఉంది కదని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేశారు. వీళ్ళకి రైతులు ఇంతకాలం గుర్తొచ్చారు. వీళ్ళిద్దరినీ కూడా అడుగుతున్నాను నేను జనసేన పార్టీ నుంచి, ఈ రాంబాబు గారు కానీ లేకపోతే శివకుమార్ గారు కానీ, గతంలో 5 సంవత్సరాలు ఏనాడన్నా మీరు ఒక పొలం గట్టు తొక్కారు ఎప్పుడన్నా? పొలం గట్టుకెళ్ళిపోతే పోయారు, పాపం పొలం గట్టుకెళ్తే మట్టి అవుతుంది. మళ్ళీ పొలం దూరం నుంచైనా తారు రోడ్డు మీద, ఎందుకంటే అలవాటు కదా, చూసాం గతంలో తుఫాన్లు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు బాపట్లు వచ్చి హైవే మీదకి పిలిపించుకుని హైవే మీద టెంట్లేసి హైవే నుంచి చూసి వెళ్ళినటువంటి సందర్భాలు చూసాం. అట్లా మీరు ఏనాడన్నా కానీ రోడ్డు మీద నుంచి పొలం చూసారు ఎప్పుడైనా? రైతుల మీద ప్రేమ ఇదే అడుగుతున్నాను అన్నాబత్తుని శివకుమార్ గారిని, నీకు రైతుల మీద ప్రేమ ఉంటే జగనన్న కాలనీల పేరిట పొలాన్ని ఎంత రేటు కొన్నావు రైతుల దగ్గర నుంచి, నువ్వు గవర్నమెంట్కి ఎంత ఇచ్చావు? నువ్వు రైతుల మీద ప్రేమ ఉందా నీకు? ఇవాళ రైతులకు అన్యాయం జరుగుతుందో నువ్వు చెప్పొచ్చావా? 20 లక్షలు 15 లక్షలు కొని 90 లక్షలకు అమ్మినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి నువ్వు రైతుల గురించి మాట్లాడతావు. నువ్వు చెప్పిందాన్ని మేము వినాలి, ప్రజలు అంటారు అనుకుంటున్నాను. ఏడగ పోయాడు పాప నిన్న కొల్లిపర మండలం అంట, ఆయన కూడా చెప్తాడు, ఆయన పక్కన ఉన్న రాంబాబు గారు కూడా చెప్తారు. ఇవాళ ఈ రాష్ట్రంలో మీరు గతంలో ఏదో తెగుంది తెగుంది అంటున్నారు, మీరు దిగిపోయే నాటికి 1600 కోట్లు అప్పు ఉంది. గతంలో వడ్లు కొన్నటువంటివి వడ్లు రైతులందరూ అమ్ముకుంటే వాళ్ళ డబ్బులు ఇవ్వకుండా పారిపోయినటువంటి చరిత్ర మీది. నువ్వెట్లా మంచుకున్న రైతులు అని చెప్తావు? మేము వచ్చిన తర్వాత, మరీ ముఖ్యంగా మనోహర్ గారు వచ్చిన తర్వాత చూసి రైతులు అల్లాడిపోతున్నారని 1600 కోట్లు మనోహర్ గారు వచ్చిన తక్షణమే రిలీజ్ చేసినటువంటి మనిషి మనోహర్ గారు. అసలు నీకేమైనా తెలిసి మాట్లాడుతున్నారా? నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఆయన కొంతకాలం ఒక శాఖకి మంత్రి చేశాడు. పాప ఆ శాఖ గురించి అడిగినప్పుడల్లా ఏం చెప్పాడో మీడియా వాళ్ళకి అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా చూశారు. ఏం నేను మంత్రి అవ్వంగానే పోలవరం గురించి తెలుసుకోవాలన్నటువంటి ఈ పెద్ద మనిషి ఇవాళ రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతులకు అన్యాయం జరిగిపోతుంది, వీళ్ళు ఏదో చెప్పారు మాయ మాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారు అని చెప్పి వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు పట్టించుకున్నారు రైతుల గురించి మీరు? ఇవాళ సివిల్ సప్లై శాఖకి నాదెండ్ల మనోహర్ గారు అనే వ్యక్తి మంత్రిగా ఉంటే ప్రజలకు తెలుస్తుంది సివిల్ సప్లై అంటే ఏంటో, సివిల్ సప్లై శాఖ కిందకి ఏమేమి వస్తాయి, సివిల్ సప్లై శాఖ ద్వారా ఏమి చేయొచ్చు, వాళ్ళ బాధ్యతలు ఏంటనేది వాళ్ళ రాష్ట్ర ప్రజలకు తెలుస్తున్నాయి. వాళ్ళ మీ కాలంలో ఎప్పుడైనా తెలిసిందా? అసలు మీ కాలంలో సివిల్ సప్లై మంత్రి ఎవడో తెలుసా? ఒకసారి రెండుసార్లు మారినట్టున్నారు, ఎవరో తెలుసా రాష్ట్ర ప్రజలకి?
మీరు ఏ రకంగా కొట్టేశారు ఆ మంత్రులు కూడా చెప్పమా మేము? ఏనాడైనా కానీ ఈ రేషన్ బియ్యం గురించి కానీ, లేదంటే ప్రజలు రైతులు పండించిన పంట అమ్ముడు పోవట్లేదు కానీ ఎప్పుడైనా ఒక్క రోజైనా ఆ రోజున ఉన్నటువంటి మంత్రులు ఏ మంత్రులైనా వచ్చాడా? అరే మీరు ఒడ్లు వేసుకుని డబ్బులు ఇవ్వట్లేదని చెప్పేస్తే మేము కదా ధర్నాలు చేసింది గతంలో. రోడ్డు మీదకి వచ్చి రైతులు డబ్బులు ఉండరా బాబు అంటే ఇవ్వకుండా పోతే మేము వచ్చిన తర్వాత 1600 కోట్లు ఇచ్చాం. మీరు వాళ్ళు ఎట్లా చెప్తారు మా టైం లేదో మంచి జరిగిపోయింది, ఇప్పుడు ఏదో జరగట్లేదు, దానికి అది వాళ్ళు టెంట్లు వేసారంట. టెంట్లు వేసి ఏమేమో ఎవడెవడు మాట్లాడాడో అందరికీ రేపు సమాధానం చెప్తాను. ఇవాళ మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి తీసుకుని నిన్న ఎందుకంటే పర్యటించారు కాబట్టి దాని మీద మాట్లాడదలుచుకున్నాను. వీళ్ళిద్దరూ కూడా ఎక్కడికో కొల్లిపర మండలం పోయి ఏం చూశారు మీరు? ఒడ్లు అనేది ఒక్కసారిగా రావు. వీళ్ళిద్దరూ ఏదో లెక్కలేసేస్తారు. ఇక్కడ ఇన్ని ఎకరాల పొలం ఉంది, ఇన్ని ఎకరాల పొలానికి ఇన్ని వేల టన్నులు వచ్చేసినాయి అంటే వీళ్ళకు ఉన్నటువంటి అజ్ఞానాన్ని చూసి నవ్వుకోవాలన్నా, లేదంటే వీళ్ళిద్దరూ కూడా బఫూన్లు అనుకోవాలన్నా? ఎప్పుడూ కూడా రైతు పండించేటటువంటి పంట గ్రాడ్యువల్గా వస్తూ ఉంటుంది. ఒక ఏరియాలో ఒక 10 రోజులు ముందు వస్తుంది, ఇంకొక ఏరియాలో ఒక 10 రోజుల తర్వాత వస్తుంది. ఎప్పుడూ కూడా ఒక్క రోజులో రాదు. ఒక రోజు నాటేయరు, ఒక రోజు కోత వేయరు, ఒక రోజు రాదు. వీళ్ళిద్దరు మాత్రం లెక్కలు తెలిసేసినాయి. 31,000 టన్నులు అంట. వీళ్ళిద్దరు ఏదో తూకం వేసి ఇద్దరు కలిసి తిరిగి తూకం వేసి వచ్చినట్టు చెప్తున్నారు. 31,000 టన్నులు పంట పండిపోయింది, దీంట్లో సగమైపోయిందని. ఈ కాలంలో ఈ ఉన్నటువంటి కొద్ది టైంలో కూడా మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు తెనాలి నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా గోని సంచులు రెడీ చేసి ఉంచాడు రైతుల కోసం. అట్లా లారీలు కూడా రెడీ చేసి ఉంచాడు. ఎప్పుడు ఇబ్బంది పడితే అప్పుడు వెంటనే ఆ గోతాలు ఎక్కించుకుని రైతులు తోల్దామని రైతుల కోసం మేము ఇంత రకంగా మేము ఆలోచిస్తూ ఉంటే ఏదో ఒకటి మాట్లాడాలి. మేము కూడా గతంలో ప్రజాప్రతినిధులం కదా, అప్పుడు ఎట్లా ఇంట్లోంచి బయట రాలేదు, సంపాదించుకునే దేయంలో ఉన్నాము, ఇప్పుడు ఏదో ఒకటి మాట్లాడిపోతే బాగోదని చెప్పేసి వాడు జగన్మోహన్ రెడ్డి ఆడు కూర్చుని మాట్లాడితే మీరిద్దరు ఏదో అక్కడికి వచ్చి తెలుసుకోకుండా మాట్లాడితే అబాస్పాలు అవుతారు రాంబాబు గారు. ఎందుకంటే నీకు ఎట్లాగో అబాస్పాలు అవడం అనేది అలవాటే నీకు, ఈయనకి అలవాటే, తెనాలిలో అబాస్పాలు అయిపోయాడు కాబట్టి. అందుకని అబాస్పాలు అయ్యేటటువంటి మీరు వచ్చి మాట్లాడితే ఇంకొంచెం సులకన అవుతారు తప్పితే ఎవరు కూడా మీ మాట అనరు. దయచేసి ప్రజలకు తెలుసు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏ రకంగా పనిచేస్తున్నారో, మరీ ముఖ్యంగా మనోహర్ గారి శాఖ కానీ మనోహర్ గారు కానీ ఏ రకంగా రైతుల కోసం ఏ రకంగా తిరుగుతున్నాడో, బురద అనేది రైతులని తెలియకుండా ఏ రకంగా రైతుల దగ్గరికి వెళ్ళి భరోసా ఇస్తున్నాడో అవన్నీ చూడండి మీరు. మేము రైతులకు భరోసా కల్పించేవాళ్ళం మేము. అంతేగాని మీకులాగా ఊరికనే రైతు భరోసా కేంద్రం కూడా పెట్టాము అని చెప్పేసి కొట్టేసిన డబ్బులతో ఒక కాంట్రాక్ట్ తీసుకుని ఒక బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్ కొట్టేసిన డబ్బులు కాదు చేసింది.